మూడు వారాలు అయ్యింది. ఎటువంటి ఆధారం లేదు. చిమెరాస్ పొగలా కనుమరుగయ్యారు. వాళ్లతోపాటు లాజరస్ ఫార్ములా కూడా పోయింది. మేము భూతాల్లా ఒక నీడని వెంబడిస్తున్నాం. నిన్న రాత్రి ఆ ఎమర్జెన్సీ కోసం ఉంచిన బర్నర్ ఫోన్ ఒక్కసారిగా బజ్ అయ్యింది. అన్నోన్ నుండి ఒక మెసేజ్. “నాకు వాళ్లు ఏం తీసుకెళ్లారో తెలుసు. దాన్ని తిరిగి తెచ్చుకోగలను. రాత్రి 12 గంటలకు షిప్‌యార్డ్‌లోని వేర్‌హౌస్ 7B వద్ద కలవండి. ఒంటరిగా రండి.” నేను ఆ మెసేజ్ని 10 సార్లు చదివా. ఇది ఉచ్చు. స్పష్టంగా ఉచ్చు. చిమెరాస్ ఇదే చేస్తారు, తమ శత్రువులను బయటకు లాగి, ఒక్క దెబ్బలో ముగిస్తారు. కానీ ఏమో, వాళ్లలో ఎవరో ఒకరు మనసు మార్చుకున్నారా? లాజరస్ ఫార్ములా ఏం చేయగలదో చూసి భయపడ్డారా? వాళ్ల యంత్రంలో కూడా ఒక మనిషి మిగిలి ఉన్నాడా? మన దగ్గర ఏమీ లేదు. లీడ్స్ లేవు, డబ్బు లేదు, ఆశ లేదు. ఈ మెసేజ్ మాత్రమే ఉంది, ఒక సన్నని దారంలా అంచున వేలాడుతూ. దాన్ని పట్టుకోవాలా? లేక వదిలేయాలా? రాత్రి 12, వేర్‌హౌస్ 7B. ఇది మన సమాధానమా? లేక మన చివరి శ్వాసా? ఏదైనా సరే, మనం వెళ్తాం. ఎందుకంటే ఉచ్చులోకి నడవడం కంటే ప్రమాదకరమైనది లొంగిపోవడమే.